హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు రాజేశ్వరి. నేను మూవీ అండ్ టీవీ ఆర్టిస్ట్ని. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆడపిల్లలకు చదువు ఎంత అవసరం అనే దాని గురించి నేను కొన్ నాకు తెలిసింది నేను చెప్పాలనుకుంటున్నాను. ఆడపిల్లకి చదువు ఎందుకు? నిజమే, ఎందుకు అని అడుగుతున్నారు. కానీ కావలసింది కేవలం ఇంట్లో ఆడపిల్లకి మాత్రమే చదువు అవసరం. ఎందుకంటారా? ఇంట్లో ఆడపిల్ల చదువుకుంటే ఇంటిల్లిపాది కూడా చదువుకున్నట్టే. అవునంటారా కాదంటారా? కదా. సో మనం పెళ్లి చేసి ఎంతో ముద్దుగా పెంచుకున్న పిల్లని పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తాం. అక్కడ చదువు రాని పిల్ల ఎన్ని అగచాట్లు పడుతుందో తల్లికి తండ్రికి చెప్పుకోవడానికి, కనీసం ఉత్తరం ముక్క రాసుకోవడానికైనా చదువుకుని ఉండాలి కదా. అలాగే మనల్ని విడిచిపెట్టి పక్క దేశాలకు కానీ పక్క ఊర్లకు కానీ వెళ్ళి అక్కడ కూడా పనులు చేసుకుంటారు. సో వాళ్ళ సాధక బాధకాలు అక్కడ ఏంటి అనే దాని గురించి తెలియజేయాలి అంటే ఎవరికైనా చదువు అవసరం కదండి. ఈ రోజుల్లో చదువు అనేది చాలా చాలా ముఖ్యమైనదండి మన జీవితంలో. చదువు లేకపోతే దేనికి పనికిరాం. కాబట్టి ప్రతి ఆడపిల్ల చదువుకోవాలి. ప్రతి ఆడపిల్ల చదువుకుంటేనే ఇల్లంతా బాగుపడుతుంది అనేది నా అభిప్రాయం. మరి నా అభిప్రాయంతో పాటు మీరందరూ కూడా ఏకీభవిస్తారని నమ్ముతున్నాను. చదివిద్దాం, ఆడపిల్లను చదివిద్దాం. నమస్తే.